ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే మన వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో అలాగే నాది ఇంకో ఛానల్ ఉందండి, శ్రీ విద్యా విలేజ్ ఉమెన్ అని. ఆ ఛానల్ నేను ఇంట్లో ఎలా ఉంటాను ఏంది అనేది, మా మధ్యతరగతి ఫ్యామిలీ ఎలా ఉంటుంది అనేది మీకు ప్రతిరోజు ఒక వీడియో రూపంలో నేనైతే అప్లోడ్ చేసి మీకు చూపిస్తున్నాను. సో అది కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నాకు హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోకి కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక మనం ఈరోజు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారమ్మా. అది ఎవరో ఎప్పుడు రాబోతున్నారో తెలుసుకోమ్మా. ఒక 2 నిమిషాలు వింటే నీకే అర్థమవుతుంది అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అది ఏంటి అని బాబాగారు ఏం చెప్తున్నారు అని చెప్పి విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నీ కోసం ఒక వార్త తీసుకొచ్చానమ్మా. ఎన్నో రోజులుగా కష్టపడుతున్నావు, అలాగే నీ మనసును కూడా కష్టపెట్టుకుంటున్నావు బిడ్డ. ఎందుకు బాబా నాకు ఇన్ని కష్టాలు అని, నాకు ఎందుకు ఇంత కష్టాన్ని మిగిల్చావు అని అంటున్నావు కదా తల్లి. నీకు ఒక వరాన్ని ఇస్తున్నానమ్మా. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీతో చేరబోతున్నారు బిడ్డ. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఏ రోజులు వస్తారు అని తెలిస్తే నీ ఆనందానికి అవధులుండవు తల్లి. జీవితంలో ఒక వ్యక్తిని బాగా ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అని నమ్ముకుని ఆశపడ్డావు. ఆ జీవితం దూరమయ్యింది, విపరీతమైన బాధపడ్డావు. నిద్ర తిండి లేక నీ ఎదురుచూపులు నాకు కూడా తెలుసు తల్లి. నీ తండ్రి అయిన నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన విషయాలు నీకు బాధ కలిగిస్తున్నాయి. నిన్ను అపార్థం చేసుకున్న వాళ్లను పూర్తిగా నీ గురించి అర్థమయ్యేలా చేస్తానమ్మా. నీ ఎన్నో రోజులు కోరిక ఇప్పుడు తీరబోతుంది తల్లి. అది ఎప్పుడు అంటే నన్ను నువ్వు ప్రీతికరంగా పూజించే గురువారం రోజున ఆ రోజు వస్తుంది తల్లి. అప్పుడు నా బాబా కోసం చేశా, నా బాబా నా కోసం చేశారా అని అర్థం చేసుకుంటావమ్మా. నా జీవితం అంటే నా జీవితం అంతే అని సరిపెట్టుకున్నప్పుడు నీకు తోడుగా నీ ఇష్టమైన వ్యక్తిని పంపిస్తాను. ఇక నుంచి కష్టం నుంచి వచ్చే కన్నీరు నీ కంటి నుంచి రానే రాకూడదు తల్లి. ఆనంద కన్నీరు మాత్రమే రావాలి.
నీకు ఆనందం కలిగించటానికే బాధని ఇచ్చావా బాబా అని అనుకోవద్దు. ఎవరు ఉన్నా లేకున్నా ఈ సాయి బంధం నీతోనే ఉంటుందమ్మా.
ఎవరు నిన్ను వదిలినా నీతో మాత్రం నీ సాయి ఎప్పుడు నిన్ను చెయ్యి వదలడు. ఈ విషయం నీకు పలుమార్లు చెప్పాను. కానీ నాకు నమ్మకం రావాలి అని నా బాబా చెప్పేది నిజమని నువ్వు నమ్మాలి బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకో, నీ అన్ని కోరికలు తప్పక తీరుస్తాను. బాబా అని నా దగ్గర వచ్చిన వారిని వట్టి చేతులతో ఎప్పుడూ పంపను బిడ్డ. కాబట్టి నీకు నచ్చిన కోరిన నీ బంధం, నీకు ఇష్టమైన బంధాన్ని అతి త్వరలో నీతో కలుపుతాను. ఈ వాక్కు నమ్ము. నీకు హెచ్చరికగా కొన్ని సంకేతాలు కూడా పంపిస్తాను. ఎప్పుడు ఎప్పుడు నువ్వు ఓపికను వదలవద్దు. కొన్ని విషయాలను ఓపికతో ఓర్చుకోవాలి. నీ కోపమే నీ బంధాన్ని, నీ వాళ్లను నీ నుంచి దూరం చేస్తుంది తల్లి. ఆ పరిస్థితిని తీసుకురావద్దు. నీ బంధం ఎందుకు దూరం అయ్యింది, నా వాళ్ళు నాకు ఎందుకు దూరం అవుతున్నారు, నాకు ఎందుకు దగ్గర కాలేదు అని ఆలోచించు. అప్పుడు నీ బంధాన్ని నువ్వు కాపాడుకోగలవు. ఏం చేస్తే కాపాడుకోగలనో అనే ఆలోచన నీకు వస్తుంది. అప్పుడు అంతా నీకే అర్థమవుతుందమ్మా. నీకు నచ్చిన బంధాన్ని కోపంతో దూరం చేసుకోవద్దు తల్లి. ఆ బాధని నువ్వు భరించలేవు బిడ్డ. ఆ సంగతి నాకు తెలుసు. అందుకనే నిదానంగా నెమ్మదిగా ఉండు తల్లి. నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను చేరుతారు. వాళ్లతో అనుకూలంగా ఉండు. వాళ్ళని బాధించి నువ్వు బాధపడకు తల్లి. ఓపికగా ఆలోచించు. బంధానికి విలువనిచ్చి అనుకూలంగా అనుసరించిపో. నీ అన్ని బంధాలు, స్నేహితులు నీకు దగ్గరగానే ఉంటారు. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అనే చిన్న చిన్న విషయాన్ని పెద్దది చేసుకోవద్దమ్మా. నీ బాబా చెప్పిన మాటని ఎప్పుడు గుర్తుపెట్టుకో. నీకు నచ్చిన బంధం నిన్ను చేరుతుంది. నువ్వు సంతోషంగా ఉండేలా చూసుకోవడం నా బాధ్యత తల్లి. నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను. నా బాబా నాకు తోడుగా ఉన్నాడు అనే నమ్మకంతో ఉండు. ఆ నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఒమ్ము చెయ్యను బిడ్డ. అర్థమైంది కదా? జాగ్రత్తగా మసులుకోమ్మా. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇది మరి ఎవరికన్నా సాయి భక్తులకు కానీ ఇంకెవరికైనా సరే ఈ వీడియో ఉపయోగపడుతుంది, వాళ్ళకు ఒక మోటివేషనల్గా వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే బాబా గారి గురించి ఒక చిన్న కామెంట్ పెట్టండి. అలాగే శ్రీ విద్య విలేజ్ ఉమెన్ అనే ఛానల్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొంచెం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్కి కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇంకా బాబా గారి గురించి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.